హాయ్ అండి. నిన్న జైల్లో ఉన్న నందిగం సురేష్ ఎక్స్ ఎంపీని కలవటానికి, ఆయన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వెళ్ళిన వెళ్ళిన సందర్భంలో ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ఆ ప్రెస్ మీట్లో ఎన్నో రకరకాల చాలా విషయాలు మాట్లాడాడు. మనం ఆల్రెడీ ఆయన మాట్లాడిన కొన్ని విషయాలు, హృదయ విదారకమైన విషయాలను కూడా మనం చర్చించుకున్నాము, మాట్లాడుకున్నాము. నా నన్ను ఫాలో అయ్యేవాళ్ళు చాలామంది, కొన్ని వేల మంది చూశారు. సరే, బాగుంది. అయితే ఆయన ఇంకొక విషయంలో బాధపడిన విషయం ఏంటంటే, అసలు వర్షం వస్తున్నది అని నాలుగు రోజులు ముందుగానే తెలిసినప్పుడు ఎందుకు ఎవాక్యుయేట్ ఎవాక్యుయేట్ చేయించలేదు వాళ్ళని? వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించాలి కదా, పునరాస పునరావాస కేంద్రాలకి పంపించాలి. అలా ఎందుకు చేయ చేయలేకపోయింది? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది? హోమ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది? ఇంకా ఇవన్నీ కూడాను ఇట్లాంటి డిపార్ట్మెంట్లు, నాలుగు డిపార్ట్మెంట్లు ఆయన ఆయన చెప్పాడు. ఇవన్నీ ఏం చేస్తున్నది? కానీ చాలా ఈ ఫెయిల్యూర్స్ అన్నీ కూడాను అన్నీ కూడాను దా దాచిపెట్టడానికని మా గవర్నమెంట్ మీద ఒక దుమ్ము ఎత్తిపోస్తున్నది. ఎందుకంటే ఏమని చెప్తారంటే వీళ్ళు, rain gauge meters ఇవన్నీ కూడాను జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో పాడైపోయినాయి, అన్నీను మొత్తం రిపేర్లలో ఉన్నాయి, రిపేర్ రిపేర్లలో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రిపేర్ చేయిస్తున్నది ఈ గవర్నమెంట్, రిపేర్ చేసే పనులలో పడింది. కాబట్టి ఇప్పుడు ఈ ఫెయిల్ అయిందంటే only because of Jaganmohan Reddy's government only అన్నట్టుగాను ఈనాడు రాసిందని ఈనాడు మీద నిప్పులు చేయరే జరిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అసలు ఈనాడు చెప్పిన ప్రకారం అయితే ఇట్లాగూ ఏ ఇలాగ వాళ్ళు రాశారు. కానీ నిజంగా ఏంటంటే ఆల్రెడీ నేను వచ్చే నాటికే పదిహేను వందల తొంభై తొమ్మిది rain gauge meters రెడీగా ఉన్నాయి అవి. కానీ ఏంటంటే అవన్నీ కూడా అవుట్డేటెడ్ అయిపోయినాయి, సెన్సర్స్ లేవు, ఆటోమేటెడ్ సెన్సర్స్ అవేం లేవు. కానీ మేము వచ్చిన తర్వాత వాటితో పాటు ఇంకా కొన్ని కలిపి నాలుగు వందల యాభై కలిపి ఆటోమేటెడ్ వెదర్ వెదర్ స్టేషన్స్ని పెట్టాం మేము. ఇవన్నీ కూడాను అన్నీ ఒకదానితో ఒకటి సంధానం అయిపోయి చక్కగా మంచి మంచి చక్కటి ఫలితాలను ఇచ్చేలాగాను మనం మేము చూసుకున్నాము. ఇప్పుడు జీ కొండూరులో కానీ లేకపోతే ఈ విజయవాడలో కానీ ఇన్ని సెంటీమీటర్ల వర్షపాతం, అన్ని సెంటీమీటర్ల వర్షపాతం అని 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 వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వం చెప్పగలిగిందంటే ఎందుకంటే only because of our government. మేము తెచ్చిన మేము చేసినవన్నీ కొత్తగా ఇప్పుడు సెన్సర్స్తో పాటు చక్కటి చక్కటి విధానం తీసుకొచ్చాము. ఈ rain gauge meters విషయంలో కావచ్చు, ఈ వెదర్ స్టేషన్స్లో కావచ్చు. ఇప్పుడు వెదర్ స్టేషన్స్ మేము వచ్చిన తర్వాత ఇంకా నాలుగు వందల యాభైకి పెంచాం కాబట్టి ఇవన్నీ కూడా చాలా సక్రమంగా జరిగినాయి. కానీ ఏంటంటే మేము ఉన్నప్పుడు మాత్రము ఎప్పుడు కూడాను గవర్నమెంటు నెగ్లిజెన్స్ వల్ల ఇంతమంది చచ్చిపోయారు, అరవై మంది చచ్చిపోవటం ఏంటి అసలు? ఎప్పుడు కూడాను ఎప్పుడు కూడాను మీరేమన్నా విన్నారా పోయిన గవర్నమెంట్ మా గవర్నమెంట్లో ఇట్లా చచ్చిపోయినట్టు? అందరినీ కూడాను ముందుగానే ముందుగానే తీసుకెళ్ళిపోయి ఏ ఏ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ మొత్తం అన్నీ వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పనులన్నీ సక్రమంగా చేసేసి చక్కగా వాళ్ళకి వెళుతూ వెళ్తూ డబ్బులు కూడా పంచటం జరిగింది. అంత ఏదో పువ్వుల్లో పెట్టి చూసుకున్నాము. కానీ ఇవాళ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయటానికి కారణం నా మీదను నా గవర్నమెంట్ మీదను దుమ్మెత్తిపోయటమేను. ఈ ఈనాడుకి నన్ను, ఆంధ్రజ్యోతికి నన్ను, ఈ టీవీ ఫైవ్ వీళ్ళకి పని పాట ఏం లేదు. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మొత్తం చంద్రబాబుని ఎత్తేస్తూ ఎత్తి ఎత్తి పెడుతూ వాళ్ళని మోస్తూ గోబెల్స్ ప్రచారం చేయటమే వాళ్ళకు అదొక ఒక ఒక పనిగా పెట్టుకున్నాయి అని చెప్పి ఆయన బాధపడ్డాడు. ఇట్లాగూ ఆయన ఈయన తీసుకొచ్చిన ఈ ఆటోమేటెడ్ weather stations మూలంగా నేను ఇవాళ ఇవాళ అన్నీ ఇట్లాగూ ఇప్పుడు కొలుస్తున్నారు, అంచనా వేస్తున్నారు. ఇది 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 ఇన్ని సెంటీమీటర్లు, ఈ ఫలానా ఊరు ఇన్ని సెంటీమీటర్లు ఫలానా ఊరు ఇన్ని జరిగినాయి అంటే only because of our governance only అని చెప్పి ఆయన చెప్పాడు. కాబట్టి ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదో వాళ్ళు వాళ్ళు చెప్పి, ఎందుకంటే ఓహో ఏవో ఏంటో రెయిన్ రెయిన్ అంటున్నారు, గేజ్ మీటర్లు అంటున్నారు, అవి ఇవి అంటే ఏం లేదు, నేను తమ్నేల్లో పెడతాను చూడండి మీరు. అయితే అవి పాతవి ఎన్ని ఉన్నాయి, పాతవి ఎంత ఆటో ఎంత అవుట్డేటెడ్గా అయిపోయినాయి, తర్వాత వాటితో ఇంకో కొన్ని కొన్ని కొత్తవి ఎన్ని తీసుకొచ్చారు, కొత్త వెదర్ స్టేషన్స్ ఎన్ని, రెయిన్ మొత్తం వెదర్ స్టేషన్స్ ఎలా ఎన్ని తీసుకొచ్చారు ఏంటి అనేది ఇవన్నీ వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఏంటంటే దీనిలో కన్ఫ్యూజన్ కన్ఫ్యూజ్ అవటానికి ఏం లేదండి. కాబట్టి ఏంటంటే ఎవరైనా చెప్పింది ఏది అనేది ఏంటంటే మనం నిర్ధారణ చేసుకోవాలంటే సబ్కా సునో అప్నా కరో అనాలి. వాళ్ళని వినండి, విందాం. మనం చెప్పిన దానిలో ఎవరన్నా చెప్తే తప్పేం లేదు విన వినటంలో. కానీ ఏంటంటే డిసైడ్ డిసైడ్ అవటంలో కానీ అవటంలో మాత్రం మనం మన సొంత బుర్రను ఉపయోగించుకోవాలన్నమాట. ఎంతసేపటికి ప్రతిదీ ఫీడ్బ్యాక్ ఎవడో పెట్టాలి, ఎవడో ఫీడ్బ్యాక్ చేయాలి, ఫీ మన మన ఫీడ్ చేయాలి మన బుర్రని అంటే అది చాలా తప్పు అవుతుంది అనమాట. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మీటర్ల విషయంలో మాత్రం చాలా క్లారిటీ చెప్ప క్లారిటీతో ఆయన సమాధానం చెప్పాడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.